గారు వస్తున్నారు, రెడీ ఉండండి. మళ్ళీ ఒకసారి అందియండి, మళ్ళీ ఒకసారి అందియండి.
మేడం వాళ్ళు డాక్టర్ గారు వచ్చింది.
కొద్ది అంకుల్.
నా ఓకే
తెలిపే అది కళ్ళు తిరిగిపోయి పడిపోయింది. ఈవో గారే జాయిన్ చేసిండు తీసుకొచ్చి. ఈవో గారు జాయిన్ చేసిండు. మళ్ళీ ఇది వాంతి.
జాగ్రత్త జాగ్రత్త తెచ్చుకుంటుంది.
ఓకే ఓకే అన్న, ఓకే అన్న.
ఆయన వెళ్ళొచ్చాను.
మోదీ గారు
లంచ్ పడిన కాబట్టి కావాలనుకో.
పరిపాలన పదకొండు సంవత్సరాలు పూర్తయింది. ఆ సందర్భంగా అదేవిధంగా మా రాష్ట్ర అధ్యక్ష అది కూడా ఈరోజు పుట్టినరోజు కాబట్టి ఈ పేరుతో మా దివంగత నేత శ్రీమతి కుంజా సత్యవతి గారు సేవా ఫౌండేషన్ పేరుతోని ఇక్కడ ఎవరైతే ఉన్నారో పేషెంట్ మన ఏరియా హాస్పిటల్లో వాళ్ళకి పండ్లు పంపిణీ చేయాలని చెప్పేసి అనుకున్నాం. అందులో భాగంగానే మా కార్యకర్తలు పండ్లు పంచిపెడుతున్నాం. అంటే మనం ఒక రోజు ఇస్తే సమస్య పరిష్కారం అవుద్దా అంటే సహజంగా ఇక్కడ ఎలా ఉంటుంది, సరైన ఫుడ్ ఉండదు, ఆహారం ఉండదు. నిజంగానే వీళ్ళు ఆహారం ఉంటే వైద్యం చేసే కెపాసిటీ ఉంటే కార్పొరేట్ హాస్పిటల్లో మంచి హాస్పిటల్కి వెళ్ళేవాళ్ళు. ఏమి లేకనే ప్రభుత్వ హాస్పిటల్లో వీళ్ళు ఇక్కడ చేరి బాగుపడుతూ ఉన్నారు. అలాగే ఇక్కడ ఉండే డాక్టర్లు కానివ్వండి, అదేవిధంగా నర్సులు కానివ్వండి, కంపౌండర్స్ కానివ్వండి, మ్యాక్సిమం మంచి సేవ చేసి కృషి చేసి ఇక్కడ ఇక్కడ సహజంగా ఆదివాసులు, హరిజనులు ఈ హాస్పిటల్ ఎక్కువ చేరుతూ ఉంటారు. ఇలాంటి వాటికి మంచి సేవ చేస్తారు కాబట్టి మా వంతు కర్తవ్యంగా ఒకరోజే ఇస్తే సమస్య పరిష్కారం కాకపోయినా మా వంతు కర్తవ్యంగా మా నాయకుడు, మా మన ప్రధాని మన మన దేశాన్ని పరిపాలించే పదకొండు ఏళ్ళు అయిన సందర్భంగా, అలాగే నేను పుట్టిన సందర్భంగా మా మేడం గారి పేరుతోని, ఫౌండేషన్ పేరుతోని ఇక్కడ పండ్లు పంపిణీ చేస్తున్నాం.